ఆ, పరిశుద్ధతను ఎవరు? యోసేపు కాపాడుకున్నాడు. యోసేపు పరిస్థితి ఏంటి? అన్నలు అమ్మేశారు, అన్నలు వెలేశారు. జీవితం ఉందా బ్రదర్? ఇంకా ఇంకా ఫ్యూచర్ ఉందని అనిపిస్తుందా? కొ- ఎంత మంచి ఎంత మంచిగా పాపం చేయకుండా ఉన్నా కూడా ఎక్కడున్నాడు? చెరసాల పాలైపోయాడు. ఇంకా ఫ్యూచర్ ఉందని వాడు అనుకుంటాడా? ఇంకా భక్తి భక్తి చాలా ప్రయోజనకరమైంది వాడు అనుకుంటాడా? నేను చచ్చినా పర్వాలేదు, ఈ జైల్లో పడి చచ్చినా పర్వాలేదు, కానీ పాపం మాత్రం చెయ్యను అనుకున్నాడు. గట్టిగా చప్పుడు కొట్టండి, హల్లెలూయా. నేను ఇలా చచ్చిపోయినా పర్వాలేదు, దేవుడు నన్ను దీవిస్తాడో దీవించడో తర్వాత సంగతి, నేను ఇలా చచ్చిపోయినా పర్వాలేదు, ఏమైపోయినా పర్వాలేదు, పాపము మాత్రం చెయ్యను. నా జీవితం ఇంత కాడికి అనుకొని వదిలేస్తాను ఊపిరి అనుకున్నాడు. కానీ అలాంటి వాళ్ళనే చూస్తాడు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు. చెప్పండి అన్న, హృదయ శుద్ధి గలవారు.